హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఈరోజు నేను మీకు మా ఇంట్లో తీసుకొచ్చిన పువ్వులు అయితే చూపిస్తున్నాను. సూపర్గా ఉన్నాయి కదా. మార్నింగ్ మార్నింగే ఇవి విడవను కూడా విడవలేదు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మా ఆయన అన్నారు ఈరోజు అన్నం పప్పు కూర అన్నీ వండొద్దు, నాకు కొంచెం కిచిడీలో చేసి ఇచ్చే అన్నారన్నమాట. మా ఆయనకు కొంచెం పనసలుపుగా ఉంది, ఒక రెండు మూడు రోజుల నుంచి ఎన్ని మందులు వేసుకున్నా కొంచెం తగ్గట్లేదు. కిచిడీ అయితే కూరలు కూడా మెత్తగా ఉడికిపోతాయి కదా, తినడానికి కూడా ఇబ్బందిగా ఉండదు, ఈజీగా ఉంటుంది. చేసి ఇచ్చేయమంటే నాకు కూడా నాకు మా అబ్బాయికి కూడా మేము ఇదే చేసేసుకున్నామండి. కిచిడి చేసాను. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళగా కిచిడి పట్టుకెళ్ళాడు కదా, వాడి గురించి కొంచెం సేమియా ఉప్మా చేశాను అనమాట. సేమియా ఉప్మా కిచిడి కూడా ఎప్పుడు ఒకే టేస్ట్ ఉండకూడదంటే కొంచెం పప్పులు మార్చుకున్నా బాగుంటుందండి. కందిపప్పుతో కూడా మనం కిచిడి చేసుకోవచ్చు, కాకపోతే డిఫరెంట్గా టేస్ట్ వస్తుంది. ఏ పప్పు వేసినా కొంచెం జీలకర్ర బాగా వేసుకుని కొంచెం మనం ఎక్కువ నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి కిచిడి అయితే. నేనైతే ఈరోజు ఈ మొసరిపప్పు అంటారు దీన్నే, ఎర్ర కందిపప్పు అని కూడా అంటారు కొంతమంది, దా పప్పుతో చేస్తుంది అనమాట. ఈ పప్పు టేస్ట్ వేరుగా ఉంటుంది. కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవాలండి దీంతో చేసినప్పుడు, లేదంటే కిచిడి కలర్ అంతా టే మారిపోతుంది. కొంచెం ఈ పప్పులో అసలు కలర్ ఉండదన్నమాట. అందు గురించి మా అబ్బాయికి అయితే నేను స్కూల్కి పట్టుకెళ్ళడానికి సేమియా ఉప్మా చేశానండి. కిచిడి వత్తదే ఎలా తింటాం, రెండు మూడు రోజుల నుంచి అదే తింటున్నాం కదా అని అప్పడాలు కూడా వేచి ఇచ్చాను మా ఆయనకి. మా ఆయన వద్దన్నారు, కానీ నేనే బలవంతంగా ఇచ్చాను. ఈ టిఫిన్లు అన్నీ అయిపోయాయండి. టిఫిన్లు అయిపోయిన తర్వాత మాకు బోల్డ్ పాలు తీసుకొచ్చి ఇచ్చారన్నమాట. జున్ను పాలు ఒక నాలుగైదు లీటర్ పాలులా ఇచ్చారన్నమాట. మేము ఇద్దరు ఉన్నాం, ఏం చేస్తామా జున్ను పాలు అని ఆలోచించాను. ఒక రెండు లీటర్ల పాలులాగా జున్ను చేశానండి. జున్ను చేయడం మనకు వచ్చిందే కదా, కొంచెం మిరియాల గుండా కొంచెం యాలకుల గుండా వేసుకుని పంచదార కలిపేసుకుని జున్ను చేసుకుంటున్నాను. ఇంకా రెండు మూడు లీటర్లు ఉన్నాయి. ఇంత జున్ను చేస్తే ఏం చేస్తాను అని చెప్పేసి దీ ఇక్కడ బీహారీ వాళ్ళు చేసుకుంటారన్నమాట జున్ను పాలతోటి. జున్ను పాలు వేపుడు అంటారు వాళ్ళు వాళ్ళ భాషలో. అది చేస్తున్నాను అనమాట. జున్ను పాలు ఒక రెండు లీటర్ల పాలులా వేసేసాను. అందులో వేసి దాన్ని అలా తిప్పుతూ ఉండాలండి. తిప్పుతుంటే పాలు విరిగిపోతాయి అన్నమాట. కొంచెం చిక్కబడిపోయి పాలు విరుగుతాయి. విరిగి తర్వాత ఇంకా అలా బాగా దగ్గర పడిపోతాయి. వీళ్ళు ఇచ్చిన పాలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అంటే పాలల్లో ఎక్కువ నీళ్లు లేవన్నమాట. జున్ను పాలు ఇలాగే ఉంటాయేమో కూడా నాకు తెలీదు. చాలా చిక్కగా ఉన్న పాలులా అనిపించాయి. ఎప్పుడు వాళ్ళు మాకు మా పాలతను కాదండి తెచ్చింది, ఇక్కడ వేరే వాళ్ళు ఇంట్లో పా ఆవు ఈతుంది అని చెప్పారన్నమాట వాళ్ళు. అప్పుడు నేను అన్నా అనమాట, మాకు జున్ను పాలు తీసుకురండి అంటే ఫస్ట్ రోజు వచ్చారు పాపం, వచ్చి అడిగారు, నిన్న వచ్చి అడిగారు. అడిగితే నేను నేనే వద్దనేసి అనమాట. అందుకే ఈరోజు సెకండ్ డే మాట, సెకండ్ డే పాలు ఇవి బాగున్నాయండి. పాలు కూడా ఇది చక్కగా స్వీట్లా అయిపోతుంది. దీన్ని మనం నిల్వ ఉంచుకుని తింటే ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదిహేను రోజులైనా ఉంటుందండి. కలాకండ్ స్వీట్లా ఉంటుంది చూడడానికి, కానీ టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. జున్ను పాలు కదా, అందుకే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ వాళ్ళైతే ఇలా బాగా దగ్గర పడిపోయిన తర్వాత దీన్ని ఇలాగైనా తినేస్తారండి. ఇప్పుడు ఇది చక్కగా విరిగిపోయినట్టుంది కదండి. ఇది మనం ఇందులో పంచదార వేసుకుని తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది జున్ను టేస్టే వస్తుంది.
నేనైతే కొంచెం ఎంతైనా మిరియాల గుండా, పసుపు ఇవన్నీ వేయకుండా మనం ఎప్పుడు జున్ను తినం కదా, అందు గురించి నేను నేను చేసిన దాంట్లో ఇవన్నీ వేసాను అనమాట. జున్ను మనం ఎలా చేస్తామో అలా వేసాను. ఎందుకంటే మిరియాలు కూడా మంచి టేస్ట్ వస్తాయండి జున్నులో, నాకు చాలా ఇష్టం. అందుకే కొంచెం మిరియాల గుండా, పసుపు అన్నీ చేసి దగ్గరగా చేశాను అనమాట. ఇలా అయినా తినేయొచ్చు, లేదంటే బాగా దగ్గరగా అయినా చేయొచ్చు. నాకు జున్నే బోల్డ్ అయ్యింది. ఇంకా ఈ జున్ను పాలు కూడా ఇప్పుడు వెంటనే తినడానికి అయితే అవ్వదు కదా, ఒక నాలుగైదు రోజులు నిల్వ ఉన్నా పర్వాలేదు, ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనే ఉద్దేశంతో చేశాను అనమాట. మొత్తం జున్ను అయితే ఈ కప్పుడు కంటే కొంచెం ఎక్కువే వచ్చిందండి నాకు. ఈ జున్ను నేను ఒక బెంగాలీ ఫ్యామిలీకి, ఒక ఇక్కడ ఫ్యామిలీకి ఒకరికి ఇచ్చాను అనమాట. వాళ్ళు మన జున్ను తిని చాలా బాగుంది అని అన్నారు. ఇదైతే వాళ్ళు అప్పుడు తినేదే కదా, జున్ను అయితే చాలా నచ్చింది అందరికీ. నాకు కూడా, మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చిందండి. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks for watching.